Welcome to iDream Media. So D vitamin deficiency చాలా మందిలో ఈ డెఫిషియన్సీ అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే న్యాచురల్గా ఏం చెప్తారంటే సూర్యరశ్మి ఎండకి ఎక్స్పోజ్ అవుతే కనుక డి vitamin వస్తుంది, అబ్జార్ప్షన్ ఉంటుంది అని. సో అలా కూర్చున్నా కానీ చాలా మందికి డి vitamin deficiency ఉంటుంది. అది ఎందుకు, మరి న్యాచురల్గా దీన్ని మనం పొందడం ఎలాగా, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and sun spiritual society founder Vikramaditya Guruji గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
ఉదయాన్నే నిద్ర లేవాలి, సో సూర్య స్నానం ఉంటుంది, దాన్ని మనం పాటించాలి, దానివల్ల డి vitamin deficiency అనేది ఉండదు అని చెప్తూ ఉంటారు మీరు. అయితే జనరల్గా చాలామంది ఇలాంటివి పాటించినా కానీ డి vitamin అనేది డెఫిషియన్సీ వస్తూ ఉంది అని చెప్తున్నారు. ఎందుకు, ఎండలో ఏ టైంలో ఉండాలి, ఎంతసేపు ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం న్యాచురల్గా డి విటమిన్ని పొందవచ్చు?
ప్రధానంగా సన్ స్పిరిచువల్ సొసైటీ అని పెట్టడానికి ప్రధానమైనటువంటి కారణం యావత్ ప్రపంచము యావత్ ప్రపంచము కూడా సూర్యుడి మీద ఆధారపడి జీవనాన్ని సాగిస్తున్న వాళ్ళమే. అంటే నేను ఆధ్యాత్మిక స్పిరిచువల్ సొసైటీ అంటే ఆధ్యాత్మిక సంస్థ అది. మరి స్పిరిచువాలిటీకి ఆహారానికి ఏంటి సంబంధం? ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. అంటే ఎప్పుడూ కూడా భారతదేశం ఎప్పుడూ కూడా ఆధ్యాత్మికతకి అంటే ఒక భక్తి పారవస్యాలకి నిన్ను తీసుకెళ్ళడానికి నువ్వు ముందు భౌతికంగా బాగుండాలి. భౌతికంగా ఎప్పుడైతే బాగున్నావో మానసికంగా కూడా పరిణితి చెందుతావు. ఫిజికల్ డెఫిషియన్సీ ఉన్న వ్యక్తి, అంగవైకల్యంతో బాధపడుతున్న వ్యక్తి హ్యాపీగా ఉండలేడు మానసికంగా. ఏదో ఒక అంటే ఈ వైకల్యం దాని మీద ప్రభావాన్ని చూస్తుంది, అది తనని ఇంకొక దాంట్లో స్ట్రాంగ్ చేస్తుంది, అది అది వేరే విషయం. ఇక్కడ వైకల్యం అనేది ఎంతో కొంత ప్రభావాన్ని ఎప్పుడో ఒక చోట చూపిస్తూ ఉంటుంది. ఇది అంటే ప్రకృతి పరంగా వచ్చేది. ఈ మానసిక పరిపక్వత రావడం కోసం అలాంటి వ్యక్తుల్లో కూడా ఆ వైకల్యాలన్నింటినీ కూడా తీసి ఎదరకు వెళ్ళి నీ జీవితానికి ఒక సార్థకత ఉంది, దాంట్లో నువ్వు పట్టుని సాధించు, ఉన్నత స్థితికి వెళ్ళు. ఒక చిన్న మైనస్ ఇంకొక ప్లస్కి కారణం అవుతుంది. దాన్ని ఎదరకు తీసుకెళ్ళడం ఆ మనిషిని ప్రేరేపించడానికి ప్రధానమైనటువంటి కారణం సూర్యుడు. విటమిన్ D మన జాతక చక్రం, మనకి కాలపురుష చక్రంలో పంచమ స్థానం రవిది సింహరాశి. అది ఈ విటమిన్ D డిఎన్ఏని అలాగే మన మజిల్ వ్యవస్థని బాగు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఒక ఇద్దరి మధ్య సత్సంబంధాలు బాగుండాలంటే ఇద్దరిలోనూ ఉండవలసిన క్వాలిటీ ఏంటమ్మా? ఎప్పుడు అబ్జర్వ్ చేశారా? ఒక తల్లి బిడ్డను ప్రేమిస్తుంది, ఆ బిడ్డ రావడానికి ముందు భర్తను ప్రేమించి ఉంటుంది. అంటే ఇక్కడ ప్రేమ అనే బీజం ఆ మనిషిని, అంటే ప్రేమ అంటూ ఉంటే అది ఎవరికైనా పంచడానికి అవకాశం ఉంటుంది. ప్రేమే లేదు, ఎవరికేం పంచుతాం? పెళ్ళానికి ఇప్పుడు తల్లిని బాగా చూసుకుంటున్నాడు అంటే పెళ్ళాన్ని బాగా చూసుకుంటాడు, పెళ్ళాన్ని బాగా చూసుకుంటున్నాడు అంటే తల్లిని కూడా బాగా చూసుకుంటాడు. ఒకవేళ అంటే చిన్న చిన్న గొడవలు వస్తాయి, పెళ్ళాన్ని కొంగుపట్టు తిరుగుతున్నాడు, అంది తల్లిని బాధిస్తున్నాడు అని అనుకుంటారు. కానీ కొన్ని కారణాలు అంటే ఈ భార్యల్లో వచ్చేటువంటి చిన్న వెలితి, నా అత్తగారు నా మొగుడిని కొంగు కట్టు తిప్పు, ఆ తల్లి చాటు కో తిప్పుకుంటుంది, నా భర్త నాకు దగ్గరకు రానివ్వట్లేదు అని అపోహలు దూరాన్ని తీసుకొస్తాయేమో. కానీ సహజంగా తల్లిని ప్రేమించే ప్రతి వ్యక్తి కూడా భార్యను కూడా అంత ప్రేమిస్తాడు. భార్యను ప్రేమిస్తున్న ప్రతి వ్యక్తి కూడా పిల్లల్ని కూడా, అంటే తనలో ప్రేమ ఉంది కాబట్టి తన ప్రేమని తన వరకు, అంటే స్వార్థపూరితంగా తన వరకు బాగా చూసుకుంటాడు. ఇంకొంచెం ఎక్కువ ఉన్న వ్యక్తి అంటే దాన్ని మ్యాన్ లవ్, హ్యుమానిటీ లవ్ అంటారు. అది దానికి ఒక పరిణితి ఉంటుంది నా అనేవాళ్ళు. ఇక డివైన్ లవ్ అంటే దాని అన్లిమిటెడ్, భగవంతుడి ప్రేమ వ్యాప్తమై ఉంటుంది. తల్లిని, పిల్లల్ని, పెళ్ళాన్ని, అలాగే ఊర్లో ఉన్న వాళ్ళని కూడా అంతే ఆదరణతో ప్రేమిస్తూ ఉంటారు, అందరికీ సమానంగా పంచిపెడుతూ ఉంటారు. ఏంటంటే డివైన్ అంత గొప్ప శక్తి కలిగింది. అందుకనే ఆధ్యాత్మికత అనేది కావాలి, దాంట్లోనే నువ్వు పరిణితి చెందాలి, అప్పుడు ఈ భౌతిక దేహం ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇదేంటి మీరు అడిగింది vitamin D deficiency. ఇప్పుడు ఏం పోతుంది vitamin d deficiency ఉన్న వ్యక్తుల్లో? ఏం పోతుంది?
ప్రేమ అనేది పోతుంది.
మనకి తెలియకుండానే దాన్ని మనం కోల్పోతున్నాం. విటమిన్ D పోతే పర్లేదు, ఒక ట్యాబ్లెట్ కొని వేసుకోవచ్చు, అది సింథటిక్గా అవుతుంది, కాసేపే ఉంటుంది. మనకి మనకి ప్రతిరోజు ప్రేమ అవసరం, మాట్లాడు మంచిగా మాట్లాడడానికి, అవతల వ్యక్తి చెప్పిన దాన్ని స్వీకరించడానికి మనకు అవసరం కదా. దీన్ని మనం బాగు చేసుకోవాలి. అందుకనే మనం సూర్యుడితో అనుసంధానమై ఉండాలి. భారతీయులు అందరం కూడా గర్వంగా ఫీల్ అవ్వచ్చు, ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు మనకి సూర్యోదయం చూస్తున్నాం. కొన్ని కొన్ని కంట్రీస్లో సూర్యుడి కోసం చకోర పక్షుల్లో ఎదురు చూస్తూ ఉంటారట వాళ్ళు. మనకు ఆ దౌర్భాగ్యం లేదు. కానీ మనం ఉదయం లేవట్లేదు, సూర్యోదయానికి మనం ఎక్స్పోజ్ అవ్వట్లేదు, అందుకని అది తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాం. మణిపూరకం బాగుండాలమ్మా. అంటే మీకు vitamin D మీరు ఎండలో వెళ్ళినా సరే సరిపడగా తీసుకోలేకపోతున్నారంటే ఇక్కడ ప్యానల్స్ పోయినాయి, సోలార్ ప్యానల్స్. మణిపూరకాన్ని బాగు చేసుకోవాలి. దాన్నే మనకి ఆయుర్వేద శాస్త్రంలో బొడ్డు పక్కకి వెళ్ళిపోయింది, నాభి చెడిపోయింది అంటారు. నాభిని మళ్ళీ సరి చేసుకోవాలి. మీరు అంటే వెల్లకిల్లా పడుకుని ఈ కాళ్ళు రెండు ఇలా దగ్గరకు పెడితే ఒక బొటన వేలు పైకి వస్తుంది, నాభి పక్కకి వెళ్ళిపోయిందని అర్థం వస్తుంది, తెలిసిపోద్ది అది.
ఓ
ఇలా ఇది చూడండి, ఈ ఈ రేఖలు రెండు కలిపి ఇలా పెడితే ఈ వేళ్ళు సమంగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మనకి కాళ్ళు రెండు అలా పెట్టినప్పుడు బొటన వేలు రెండు స్ట్రైట్గా వచ్చినాయి అనుకోండి, నాభి బాగుంది.
హ్మ్.
ఒక వేలు ఇలా పైకి వచ్చింది అనుకోండి, నాభి పక్కకి వెళ్ళింది, అంటే రైట్ సైడ్కి వెళ్ళింది.
హ్మ్.
లెఫ్ట్ పైకి వస్తే లెఫ్ట్ సైడ్కి వెళ్ళింది, నాభి చెడిపోయింది. నాభి చెడిపోయింది కాబట్టి సోలార్ ప్యానల్ ఆ సోలార్ ఎనర్జీని, ఆ విటమిన్ డిని అబ్జార్బ్ చేసుకోవట్లేదు, అందుకని లోపలికి వెళ్ళట్లేదు.
హ్మ్.
అందుకని మనం సింథటిక్ ట్యాబ్లెట్లు వేస్తున్నాం. మరి దీన్ని బాగు చేసుకోవాలంటే ఎలా అంటే, మనం ఒంటికి నూనె రాసుకుంటాం కదా, నువ్వుల నూనె రాసుకుని మసాజ్ చేస్తూ ఈ నాభి దగ్గర ఇలా మసాజ్ బాగా పొట్టను బాగా మసాజ్ చేసుకోవటం, ఒళ్ళంతా కూడా నువ్వుల నూనె పెట్టి మసాజ్ చేయటం, శనగపిండితోటి నలుగు పెట్టుకోవటం.
హ్మ్. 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 ఆ! హ్మ్. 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 హ్మ్.
ఈ ప్రక్రియలో vitamin ప్రకృతిలో ఉన్న న్యాచురల్ vitamin తీసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
హ్మ్. ఓకే.
అప్పుడు మీరు రెగ్యులర్గా సూర్యోదయ సమయంలో ఒక పది నిమిషాలు వదిలేసి ఒక నలభై నిమిషాల పాటు, అంటే ఉదయిస్తున్న సూర్యుడు కాకుండా ఉదయం చేసిన తర్వాత ఒక్క పది నిమిషాలు, అంటే ఆరు గంటలకి సూర్యోదయం అనుకోండి, ఆరు పదికి ఎండలోకి వెళ్ళి ఒక మినిమం ఇరవై నుంచి ముప్పై నిమిషాలు ఈ నువ్వుల నూనె రాసుకొని మనం స్నానం చేయటం, నలుగు పెట్టుకోవడం, ఇవి చేసుకోవడం ద్వారా ఆ శక్తిని స్వీకరించడానికి
హ్మ్. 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 ఇంకా ఏ ఏ ఫుడ్స్‌లో ఈ డి విటమిన్ అనేది ఉంటుంది?
పుష్కలంగా అద్భుతంగా కొబ్బరిలో దొరుకుతుంది.
హ్మ్.
అలాగే మణిపూరకం పాడైంది కాబట్టి, ప్రేమ విషయంలో సఫర్ అవుతున్నాం కాబట్టి, అంటే ప్రపంచంలో స్వార్థం ఎక్కువైంది, ప్రేమ తక్కువైంది.
హ్మ్. అవును.
మంచి గుమ్మడికాయని జ్యూస్గా తీసుకోవడం ద్వారా ఈ సమస్య విటమిన్ డిని రిసీవ్ చేసుకునే కెపాసిటీని పెంచుకోవచ్చు.
హ్మ్. యెస్.
కోల్పోయినటువంటి ప్రేమని వ్యక్తుల దగ్గర మన సొసైటీలో మనం కోల్పోయాము వాళ్ళని, మనం దాన్ని మళ్ళీ తిరిగి బాగు చేసుకోవడానికి శ్రావణ మాసం చాలా ఉత్తమమైన.
హ్మ్.
మనం ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని మనము శ్రావణ శుక్రవారం వ్రతాలు అవి చేస్తాం.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ చూడండి గ్యాదరింగ్ ఉంటుంది.
హ్మ్.
మీ ఇంట్లో మీరు వరలక్ష్మి పూజ చేసుకుంటారు, సాయంత్రం పది మంది ముత్తైదువుని పిలిచి తాంబూలం ఇస్తారు.
హ్మ్. అవును.
ఇక్కడ చూడండి, అది ప్రేమ కదా.
హ్మ్.
అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ నైబర్స్ని కూడా కలపడానికి శ్రావణ మాసాన్ని ఈ రకంగా వినియోగించుకోవడం ద్వారా మనలో ప్రేమ పెరుగుతుంది.
హ్మ్.
ఆ ప్రేమ పెరగడం ద్వారా మనకు కావాల్సినటువంటి ఆ విటమిన్స్, మినరల్స్ని సూర్యుడి నుంచి వస్తున్నటువంటి ప్రాణశక్తిని స్వీకరించడానికి ఉపయోగపడుతుంది.
యెస్. ఖచ్చితంగా గురుగారు చాలా చక్కగా చెప్పారండి. నిజంగా ఏదైనా పండుగలు ఇలాంటి మన ఈ స- ఆహ్, కస్టమ్స్ అండ్ కేన్స్ ఇలాంటివి ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా దాని వెనక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది.
రీజన్ ఉంటుంది.
ఖచ్చితంగా ఆచరించాలి, ఆ టైంలోనే పాటించాలి, అలాంటి ప్రసాదాలే తీసుకోవాలి అంటే కూడా దాని వెనక కూడా సైంటిఫిక్ రీజన్ ఉంటుంది.
అవును,
సో యాజ్ it ఈస్గా వాళ్ళు చెప్పిన విధంగా పాటిస్తే చాలు, మనం ఆరోగ్యంగా ఉంటాం. చక్కటి ఇన్ఫర్మేషన్ గురుగారు డి విటమిన్ గురించి. ధన్యవాదాలండి.
సూర్యోస్మిత.